చెప్పగలరా పేరేమన్నా?
ఇంకా అటు జరగండి,
పప్పు గారు. మన పప్పు ఇక్కడే వచ్చాడు. మనందరికీ బాగా గుర్తున్న పేరు. ఎన్సీసీలో చట్నీ విషయంలో మన గొడవ జరిగిన వ్యక్తి. అందరికీ 2 గేట్లు వేసి ఆయన 4 గేట్లు వేస్తున్న వ్యక్తి. మనందరం పేరు పేరున ఎలా ఉంటాడో చూడాలనుకున్నాం. శర్మ మాస్టర్ ప్రియ శిష్యుడు, శర్మ గారి ఇంట్లో అద్దుకున్నటువంటి శిష్యుడు మన పప్పు. చాలా ఆనందంగా ఉంది ఇవాళ చూడటం. ఒకసారి దగ్గరికి రెండు బ్యాచ్లు, కొంచెం దగ్గరికి దగ్గరికి
ఇంకా అటు జరగండి సార్, కొంచెం అటు జరగండి, మధ్యకి రండి, స్టేజ్ మధ్యకి రండి, స్టేజ్కి ఇంకా అటు జరగాలి, మీరు ఇంకా అటు జరగాలి.
స్టేజ్ మధ్యకి వెళ్ళండి.
మీరు అమ్మ నువ్వే బ్యాచ్ అమ్మా, ఇంకా అటు జరగాలి, ఇంకా అటు జరగాలి.
అలాగే
మనందరం ప్రతిరోజు వాట్సాప్ గ్రూప్ లో చూస్తాం. ఈ రోజు ఇంకా 50 రోజులు ఉంది, ఇంకా 49 రోజులు ఉంది, ఇంకా 48 రోజులు ఉంది, చివరికి ఇంకొక రోజు ఉందని చెప్పేసి పెట్టే మేడం గారు ఇక్కడ ఉన్నారు. లక్ష్మి గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. అదేవిధంగా మన హిందీ మాస్టారు, తెలుగు మాస్టారు మా అమ్మాయి కిరణ్మయి కూడా ఇక్కడ ఉంది. మనందరికీ తెలుసు. ఎందుకంటే కిరణ్మయి మరి నా దగ్గరికి హైదరాబాద్ వచ్చింది. వచ్చి ఈ స్వర్ణోత్సవాల గురించి ఎంత ఉద్వేగంగా మాట్లాడుతున్నో మాకు తెలుసు. చెల్లి నేను ఎప్పుడు చూడాలని, వీళ్ళందరినీ ఎప్పుడు చూడాలి, డేట్ పోస్ట్ పోన్ అయితే మిగిలిన వాళ్ళకి సమాధానం చెప్పడం కష్టమయ్యేది, ఈజీగా ఉండేది. కానీ ఈ అమ్మాయికి చెప్పలేకపోయేవాళ్ళం త్వరగా. మరి మీలో ఎవరు సోమరాజు గారు మాట్లాడతారు.
ఈ బ్యాచ్లో పట్నాల ప్రసాద్ సేవలు ఫస్ట్ నుంచి అందించినటువంటి పట్నాల ప్రసాద్ గారికి మరియు బృందానికి కూడా
ఇదే బ్యాచ్ లో శర్మ గారు ఉన్నారండి. మరి నిన్న వచ్చారు, ఆయన కొన్ని తన పనుల వల్ల రాలేకపోయారు.
వచ్చారు ఇప్పుడు వచ్చాడు శర్మ గారు వచ్చాడు. సరే సరే వచ్చాడు.
పెద్ద శర్మ.
Okay okay.
అదేవిధంగా మన డాక్టర్ నాగరాజ్ ఏమంటారండి, మేము చాలా విషయాల్లో ఏం చెప్తామంటే ఎవరైనా శర్మ ఎవరంటే మేము ఎవరిని చూపించేవాళ్ళం తెలుసండి, పట్నాల ప్రసాద్ చూపించి ఈయన శర్మ అనేవాళ్ళం. ఆయన అందరూ అడిగేవారండి, ఎందుకని మమ్మల్ని ఎలా బుక్ చేస్తా అంటారు. మరి శర్మ గారిని అదేవిధంగా రాజశేఖర్ గారిని కూడా మాట్లాడమన్నా తక్కువ సమయం 30 సెకండ్స్ సార్, ఏమనుకోవద్దు.
ఈ స్వర్ణోత్సవాల్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీకి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మా 91-92 బ్యాచ్ నుంచి ప్రప్రథమంగా ప్రతిభా పురస్కారాలు స్టార్ట్ చేసిన మా శర్మకి ఈ వేదిక తరపున మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
గట్టిగా చప్పట్లు కొడదామండి, గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం,
ప్రతి సంవత్సరం కూడా ప్రతిభా పురస్కారాలు ఏర్పాటు అనేది తను ఆలోచన వచ్చింది. అదేవిధంగా స్వర్ణోత్సవాలు అనే మాట కూడా మొదలు స్టార్ట్ చేసింది మా శర్మ అని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను.
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఈ కార్యక్రమానికి బీజాలు పడింది శర్మ దగ్గర నుంచి. అదేవిధంగా ఎంతో శ్రమ కోర్చి ఈ ఏర్పాటు చేసి, ఈ పండగ ఏర్పాటు చేసి, ఈ మన యొక్క స్కూల్కి గొప్ప పేరు ప్రఖ్యాతులు తెచ్చినటువంటి మన కమిటీకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ పొడిగించవలసిందిగా కోరుతున్నాను.
గమనించాలండి. సార్
అంటే స్కూల్కి మరింత వచ్చేలా.
శర్మ గారు మీరు మాట్లాడండి సార్. మీరు సభను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. నా తోటి మిత్రులు అలాగే విద్యార్థి విద్యార్థులు అందరికీ కూడా శుభాభినందనలు.
92, 93.
అందరికంటే ముఖ్యంగా ఈ స్వర్ణోత్సవాలనే కార్యక్రమాన్ని ఈనాడు ఎంతో విజయోత్సవమైన కార్యక్రమంగా నేనేం చెప్పక్కర్లేదు, మీరే చూస్తున్నారు అందరూ కూడా చాలా విజయవంతంగా ఎన్నో రకాల శ్రమలకు ఓర్చి అన్ని విషయాల్లోనూ కూడా ఒక అడుగు ముందుకే వేశారు తప్ప ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా నడిపించిన ప్రతి ఒక్కళ్ళకి మొట్టమొదటి దంతులూరి శివరామరాజు గారి దగ్గర నుంచి మొదలుపెట్టి చిట్ట చివర ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు. అయితే మా బ్యాచ్ గురించి మేము ఏమీ చెప్పక్కర్లేదు, మా బ్యాచ్ గురించి అందరికీ తెలుసున్నదే. ఏదో అడిగారు కాబట్టి, ఏదో చెప్పాలి కాబట్టి చెప్పడానికి మేము కన్వెన్షన్కి వచ్చాం, అంతకు మించి ఏమీ లేదు. మా ప్రత్యేకత అంటూ ఏమీ ప్రత్యేకంగా లేదు. అందరికీ గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి.
ఇదే బ్యాచ్ లో ఎన్సీసీకి సంబంధించి Satyanarayana మా అందరికీ ముందుగా ఉండేవారు ఈ బ్యాచ్ లో ఎన్సీసీకి సంబంధించి.
Thank you.
ఎన్సీసీ బ్యాచ్ చెప్తే ఇద్దరే పేర్లు, ఒకటి సత్యనారాయణ, రెండు పప్పు.
92-93 batch, 92-93 batch.
చదువు పేరు చెప్తే పై శేఖర్. 92, 93 batch రావాలి.